నమస్తే friends, welcome back to Honey Anu Kitchen. Honey Anu కిచెన్లో ఈరోజు వీడియోలో bellamtho pallilu కలిపి తీసుకుంటే ఎలాంటి ప్రయోజనాలు ఉన్నవి మరియు బెల్లము నువ్వులతోటి తీసుకున్నా కూడా మనకు ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయనేది ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నా అండి. మనం ఎక్కువగా తీపి అంటే ఇష్టపడుతూ ఉంటాం కదండి. మనం తీపి అంటే పంచదారనే గుర్తొస్తుంటుంది. ఇలా పంచదారకు బదులుగా మనం bellam తీసుకుంటే మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. bellam అనేది మన శరీరంలోని ఎలక్ట్రోలైట్స్ సమతుల్యంగా ఉండేలా చేస్తుంది. అందుకే bellam తినడం ఎంతో అవసరం అండి. బెల్లంలో పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల కండరాల నిర్మాణము, శరీరంలోని మెటబాలిజం క్రమపద్ధతిలో ఉండేలా చేస్తుంది. అధిక బరువును కూడా తగ్గించడంలో తోడ్పడుతుంది. పాతకాలం నాటి నుండి కూడా ఈ bellam తినే అలవాటు ఉందండి. bellamtho రకరకాల వంటలు చేసుకొని తినేవారు. ఎక్కువ వారు షుగర్ వాడకపోయేవారు. మనకు bellam అనేది అందుబాటులో ఉండేది కాబట్టి bellamtho రకరకాల వంటలు చేసుకునేవారు. ఇలా మనకు బెల్లంలోని రకాల తాటి bellam కూడా దొరుకుతుందండి. ఇది కూడా చాలా చాలా హెల్త్కు మంచిది. మనకు చలికాలంలో ఈ నువ్వులతోటి చేసే ఉండలు తింటే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. కొద్దిగా bellam తీసుకొని కొన్ని pallilu కూడా తీసుకొని ఇట్లా వేయించుకొని వాటిని కూడా దంచుకొని లడ్డూలాగా చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా మంచిది. రక్తం కూడా శుద్ధి అవుతుందండి ఇలా తింటే. ఎదిగే పిల్లలు కూడా ఈ ఆహారాన్ని పెడితే చాలా చాలా ఎనర్జీగా ఉంటారు. కంపల్సరిగా మీరు bellamtho ఇంట్లో పల్లీలున్నా లేకుంటే నువ్వులున్నా ఇలా ఉండల్లాగా చేసి ఇవ్వండి. బయట కొని తెచ్చే కంటే ఇంట్లోనే ఇలా తయారు చేసి ఇస్తే పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు కదా. బెల్లము ఆరోగ్యమే కాదండి, మన సౌందర్యాన్ని పెంచడానికి కూడా తోడ్పడుతుంది. ఇలా ఇన్ని ప్రయోజనాలున్న ఈ బెల్లాన్ని మనం తీసుకోవడం చాలా అవసరం కదండి. ఈ చిన్న చిన్ని టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.